జీవముగల దేవుని మందిరం.
జీవముగల దేవుని మందిరం వారు నిర్వహించు నూతన సంవత్సరపు ఆరాధన.
నూతన సంవత్సరపు ఆరాధన.
2024 డిసెంబర్ 31వ తేదీన మంగళవారం రాత్రి 11 గంటలకు మరియు 2025 జనవరి 1వ తేదీన బుధవారం ఉదయం 10 గంటలకు. స్థలం జీవముగల దేవుని మందిరం, పుల్లల చెరువు రోడ్, శీలా స్కూల్ ఎదురు, ఎర్రగొండపాలెం. ఈ నూతన సంవత్సరపు ఆరాధన యందు దైవజనులు రెవరెండ్ పాస్టర్ ఎం యేసురత్నం గారు మరియు పాస్టర్ రవికుమార్ గారు మరియు బ్రదర్ జేషాలి గారు ఆధ్యాత్మికమైనటువంటి వర్తమానం అందించుదురు.
ఈ రోజు లాజరుకి ధనికుడికి ఉన్న జీవితాలలో లాజరు జీవితముగా ఉండాలనే ఈ ప్రార్థనలు, ఈ ఆరాధనలు ఇవన్నీ.
నీ పాప భారమును భరించుటకు లోకంలో మన కొరకు ఒక శిశువు పుట్టబోతున్నాడు.
యేసుక్రీస్తు వారు రావడం మన కోసం, యేసుక్రీస్తు వారు చనిపోవడం మన కోసం, యేసుక్రీస్తు వారు మరణించడం మన కోసం, యేసుక్రీస్తు వారు తిరిగి రావడం కూడా మన కోసమే. నూతన వాగ్దానము పొందుకొని నూతన సంవత్సరంలోనికి ప్రవేశించుదము రండి.
ఆశతో రండి.
ఆత్మీయ మేలులు పొందండి.